పావకానః సరస్వతి వాజేభిర్వాజినీవతి యజ్ఞం వస్తు ధియా వసుః ప్రణో దేవీ సరస్వతి
వాజినీవతి ధీనామమిత్రియవతు.
పీవర్యస్య జాయా పీవానః పుత్రాకృశాసోऽస్య. శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు పుష్య అమావాస్య వెళ్ళిన మరుసటి రోజు నుంచి మాఘ శుక్ల ప్రథమ పాడ్యమి అని చెప్తాం కదా, ఆ రోజు నుంచి ఆరంభించి మాఘ శుక్ల నవమి వరకు ఒక నవరాత్రి జరుగుతుంది. ఈ నవరాత్రికి గుప్త నవరాత్రి అని చెప్తారు. అలాగే శ్యామలా నవరాత్రి అని కూడా చెప్తారు. ఈ నవరాత్రిలో శ్యామలా అమ్మవారిని పూజ చేస్తారు. శ్యామల అంటే సరస్వతి అని అర్థం. ఆమెకే శారదా అని, వాణి అని పేర్లు. ఆమె వాగ్దేవి అని, ఆమెకే సరస్వతి అని కూడా పేరు. ఈ అన్ని నవరాత్రుల్లో అంటే 4 నవరాత్రులు మనకి ప్రసిద్ధంగా ఉన్నాయి. వాసంతిక నవరాత్రులు, శరన్నవరాత్రులు, మధ్యలో ఆషాఢ మాసంలో గుప్త నవరాత్రి వస్తుంది, దానికి వారాహి నవరాత్రి అని పేరు. ఈ మాఘమాసంలో వచ్చే గుప్త నవరాత్రికి శ్యామలా నవరాత్రి అని పేరు. ఈ వారాహి శ్యామలను మరొక పేర్లతో పిలుస్తారు. మంత్రిని, దండిని అని కూడా పిలుస్తారు. మంత్రిని అని సరస్వతికి పేరు, దండిని అని వారాహికి పేరు. అనగా లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక రాజరాజేశ్వరి అయి కూర్చుంటే ఆమెకు రెండు విధములైనటువంటి సైన్యాలు కావాలి. ఒకటి ఆలోచన, రెండు సైన్యం.
ఆలోచనలన్నీ చెప్పి చేసేది మంత్రిని, సైన్యాన్నంతా తీసుకుని వచ్చేది వారాహి దండిని. ఈ మంత్రిణ్యంబా విరచిత విషంగవధతోషిత. అలాగే దండిని పరిసేవిత. అమ్మవారు ఇటు మంత్రిని దండినితో కలిసే ఉంటుంది. మంత్రిని దండిని తర్వాత లక్ష్మీ సరస్వతులు కూడా ఉంటారు. సచామర రమావాణి సవ్యదక్షిణ సేవిత ఆమెకు పాల్గొని ఉంటుంది. ఈ 4 నవరాత్రుల్లో వచ్చే పంచమికి శ్రీ పంచమి అని పేరు. ఈనాటి పంచమికి వసంత పంచమి అని కూడా చెప్తారు. ఈ రోజున చాలామంది విద్యలు ఆరంభిస్తారు. ఈ రోజున ముహూర్తాన్ని సిద్ధ ముహూర్తం అని చెప్తారు. నమాసర్క్ష గణన యుజ్యతేత్ర, మాసము నక్షత్రము ఇత్యాది విచారణలు ఏమీ చేయనవసరం లేదు. ఏ పని చేయబడదామన్నా కూడా ఈనాడు దిగ్విజయంగా సాగిపోతుంది. ఆ పని చేస్తూనే ఉంటారు. ఈనాడు సరస్వతి అమ్మవారిని ప్రార్థించి వారు వారు కృతకృత్యులు కావాలి. సరస్వతికి స్వరూపం ఏమిటి అంటే చాలామంది వీణాపాణి, శుక్లాం బ్రహ్మ విచారసార పరమాద్యాం జగద్వ్యాపిని అనేటువంటి శ్లోకాల్లో సరస్వతి స్వరూపాన్ని చెప్తారు. కానీ సరస్వతి స్వరూపం మేము తలిచే స్వరూపం వేరు. మేము ఏం తలుస్తామో ఆమెకు హృదయం అనేది వేదములు, ఆమెకు ఛందస్సు అనేది పాదములు, ఆమెకు వేదాంగములన్నీ అంగములు, ఉపాంగములన్నీ ఉపాంగములు, దర్శనములన్నీ ఇంద్రియములు, వీట్లతో కూడినటువంటిదే ఆ సరస్వతి. విద్యలను మించి మరొక సరస్వతి లేదు, విద్యలే సరస్వతి. అందువల్ల సకల విద్యాస్వరూపిణి ఆమె. ఈ విద్యలన్నీ ఏం తెలియజేయడానికి వచ్చినాయి?
మనకి అష్టాదశ విద్యలని పేరు. అష్టాదశ గుణిత విద్యా పరిణతి యదాదత్తే అంటాడు. అష్టాదశ గుణిత విద్యా పరిణతి, అమ్మవారు 18 విద్యలుగా పరిణమించింది. 18 విద్యల పరిపాకమే అమ్మవారు. ఆ అమ్మవారు ఈ విద్యల ద్వారా మనకు ఏ సందేశాన్ని చెప్పదలుచుకున్నది అంటే, అంధకారాపహాం అన్నాడు సరస్వతి. అజ్ఞాన జాడ్యాన్ని పోగొట్టేటువంటిది, అజ్ఞానాంధకారాన్ని పోగొట్టేటువంటిది. అజ్ఞానాంధకారాన్ని సరస్వతి పోగొడితే వాడు కృతకృత్యుడే అయిపోతాడు. ఎందుకంటే జ్ఞానం వాడి స్వరూపం కాబట్టి. ఇంకా జ్ఞానదాతలంటూ ఎవరు లేరు. జ్ఞానదాతలంటూ ఎవరు లేరు. వారు కేవలం ఈ మధ్యలో ఉండేటువంటి ఒక చిన్న ప్రతిబంధకాన్ని తొలగొట్టాడు, అంతకంటే ఏమీ లేదు పని. ఆ తొలగొడితే చక్కగా ఉంటుంది. కన్ను చూస్తూ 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 ఉండగా కొద్ది రోజులు అయ్యే వాటికి ఆ కంటి మీద ఒక తెరలాగా ఒక పొర పడుతుంది. ఒక ఆపరేషన్ చేసి ఆ పొరను తీసేస్తారు. తీసేస్తే వాడి కళ్ళు వాడు కనిపిస్తూనే ఉంటాయి. మళ్ళా కళ్ళు కనిపించడానికి శక్తినే పెట్టక్కర్లా. ఆ అడ్డుగా ఉన్నటువంటి పొరను దూరం చేయడమే పని. ఆ దూరం చేసేస్తే ఇంకా ఏమీ పని లేదు. అలాగే మన మనస్సుకి ఎదురుగుండగా ఉండేటువంటి భగవంతుడు కనిపించకుండా ఉన్నాడు. ఎందువలంటే ఆ మనస్సు ఏం చేసిందంటే, ఆ మనస్సుకి వీపు పెట్టుకుని కూర్చుంది. పరమాత్ముడికి ఎదురుగుండగా పెట్టి కూర్చొని పరమాత్ముడికి వీపు పెట్టుకుని కూర్చుంది. దాన్ని ఎలా తెలుస్తాడు? అందువల్ల అది పరాంముఖమై ఉన్నది, ప్రత్యంముఖమై ఉండాలి. అంటే పరాక్ అంటే ఏమర్థం? బహి, బాహ్యముఖమై ఉన్నది. బాహ్యముఖం కాకుండా అంతర్ముఖం కావాలి. అందువల్ల మన వాళ్ళు దేవుణ్ణి పిలిచేటప్పుడు ఏం చేస్తారంటే, నాయనా నువ్వు సర్వతోముఖుడివి నాకు తెలుసు, కానీ నువ్వు అన్ని చోట్ల దృష్టి పెట్టకు. ప్రత్యంముఖాస్తిష్టతి విశ్వతోముఖ, విశ్వతోముఖ సన్.
ప్రత్యంముఖో భవ. హే అగ్నే ప్రత్యంముఖో భవ అంటే వీడు అటు జరగలేక దేవుణ్ణి ఇటు తిప్పుతున్నాడు. వీడు దేవుడి వైపు తిరగలేడు, దేవుణ్ణి నా వైపు తిరగవయ్యా. వీడికి దేవుడి వైపు తిరగడం కష్టంగా ఉంది. చాలా ముసలి వాళ్ళు ఏం చేస్తారు, ఎవడైనా చెప్పేది వినిపించకపోతే అరే ఏదో నా ఎదురుకుండా వచ్చి చెప్పరా అంటారు. వీళ్ళే వాడికి ఎదురుకుండా పోవచ్చు కదా, వీళ్ళు కదలలేరు. ముసలి వాళ్ళు అయినారు కదా, కదలలేరు. అప్పుడు ఏమంటారంటే పిల్లల్ని నా ఎదురుకుండా వచ్చి చెప్పండి. అలాగే సాధకుడు ఏం చేస్తున్నాడంటే ఇతను దేవుడి వైపు తిరగడం చేతకాక దేవుడిని అంటున్నాడు, హే అగ్నే ప్రాముఖస్త్వం మమ అభిముఖస్సన్ ప్రత్యంముఖో భవ, నాకు ఎదురుకుండా రావయ్యా అని కోరుకుంటున్నాడు. ఆ భగవంతుడు మనకి ఎదురుకుండగా రావాలి అంటే సరస్వతీ కటాక్షం మనకు కావాలి. ఆ సరస్వతీ కటాక్షం అనేది ఎలా వస్తుంది అని ఆ సరస్వతే చెప్తున్నది చేతిలో వీణ పెట్టుకుని నాదం ద్వారా భగవంతుడు మన దగ్గరికి వస్తాడు. మన మనస్సు వేరే వేరే పిచ్చి శబ్దాల్ని వదిలేసి సరైనటువంటి నాదంలో లీనమైనట్లయితే నాదస్వరూపుడే, నాదమే పరమేశ్వరుడికి శరీరం. శరీరాన్ని తను అంటారు. కాయం అని, దేహం అని, శరీరం అని, తను అని అన్ని పర్యాయ శబ్దాలు. అందువల్ల త్యాగరాజస్వామి వారు అన్నారు, మన విశ్వనాథుని దగ్గర నుంచి, నాయనా నీవు నాదతనుడు అయ్యా అన్నారు. నాదతను అనిశం అనగా అహోరాత్రములు క్షణం కూడా విడవకుండా నేను ఆ నాదతనువైనటువంటి భగవంతుణ్ణి ప్రార్థిస్తాను, ఆయన్నే నేను ధ్యానిస్తాను అని చెప్తున్నారు. నాదతనువుని ధ్యానం చేయడంలో ఉన్న లాభం ఏంటంటే మన శరీరంలో మూలాధారం నుంచి ఆరంభించి సహస్రారం వరకు ఒక నాదం వస్తూనే ఉంటుంది. మనం బయట చాలా నిశ్శబ్దంగా ఉంచి ఏకాంతంగా ఉండి చెవులు మూసుకుని మనస్సుని లోపలే చక్కగా పెట్టినట్లయితే ఆ లోపల నాదం మనకు కనిపిస్తుంది, వినిపిస్తుంది. ఆ నాదంతో ఏకీభావం అయినట్లయితే ఇక ప్రపంచంతో మనకి సంబంధం లేదు. ఆ లోపల వినిపించే నాదమే పరమాత్మ.
ఆ నాదంతో మన నాదాన్ని ఏకీభవింప చేసినట్లయితే వాడు ధన్యుడవుతాడు. నేను ఎవరినో మెప్పించాలి, నా పాటను విని వాడు తల ఊపాలి అనేటువంటి సంకల్పం లేకుండగా నేను పాడే పాటలో, నేను తీసే రాగంలో, నేను పలికే స్వరముల్లో ఏ నాదము వస్తున్నదో ఆ నాదంలో నేను లీనమైపోవాలి అనే సంకల్పంతో పాడాలి. ఎదుటివాడు ఏమనుకుంటున్నాడు అనే విషయం మనకు అనవసరం. నిజానికి మనకి ఎదురుకుండగా ఉన్నవాడు వీళ్ళందరూ కారు. నిజానికి మనకి ఎదురుకుండగా ఉన్నవాడు పరమాత్మ. హృదయంలో మనం బహిర్ముఖలం కాక అంతర్ముఖలమైనట్లయితే మనకి ఎదుర్కొండగా ఉండేవాడు ఆ పరమాత్మ. ఆ పరమాత్మ నీ నాదాన్ని చూచి భేష్ అంటే నీవు కృతకృత్యుడివి, ధన్యుడివి, మళ్ళా జన్మలు లేవు, మళ్ళా ఏమీ లేదు. అందువల్ల ఆ నాద బ్రహ్మోపాసన ఈనాడు వసంత పంచమి కాబట్టి మన కామకోటీశ్వర మంటపంలో చేస్తున్నాము. ఈనాడు మనకి చాలా సంగీత శాస్త్రమున మంచి జ్ఞానం కలిగినటువంటి, ఆధ్యాత్మికమైన భావన కలిగినటువంటి పాండిత్యం కలగడం పెద్ద విషయం కాదు. పాండిత్యం జన్మాంతరీయ ప్రారంధం వల్ల పాండిత్యం వస్తుంది. కొంతమందికి వద్దన్నా వస్తుంది పాండిత్యం, వాళ్ళు కావాలనుకోరు, ఎందుకంటే జన్మాంతరంలో పెట్టి పెట్టుకున్నారు, అది వచ్చి తీరుతుంది. కానీ ఆ పాండిత్యాన్ని సంస్కారంతో సరైన విధానంలో తీసుకుని వెళ్తే వాడు ధన్యుడవుతాడు. అలాగే డబ్బు కూడా వస్తుంది వద్దన్నా, దాంతో వ్యర్థమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే సర్వనాశనం అయిపోతాడు. దానినే ఇప్పుడు ఎంతోమంది పెద్ద పెద్ద రాజులు ఈ కాశీలో చూడండి, మనం అసీఘాట్ నుంచి నేరుగా వరుణఘాట్ దాకా వెళ్తే ఎంతమంది రాజుల పెద్ద పెద్ద కోటలు కనిపిస్తున్నాయి ఇప్పుడు కూడా. అంటే వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుకి వాళ్ళు ఎటువంటి సార్థకమైన వినియోగం చేశారు చూడండి. ఇదే వేరే ఏదో ఏదో వినియోగం చేసి ఉంటే ఇవన్నీ కనిపించుండేవా?
ఎన్ని మందిరాలు, కేవలం కాశీనే కాదు, మొత్తం భారతదేశంలో ఎన్ని ఎంత పెద్ద పెద్ద దేవాలయాలు ఎవరెవరు కట్టించారు ఏమిటి అంటే వాళ్ళ ధనం అంతా సార్థకం. అలాగే ఎవరైతే సంస్కారవంతంతో ఆ విద్యను సార్థకం చేసుకుంటారో వారు ధన్యజీవులు. అటువంటి వాళ్ళల్లో మనకి సూర్యుల్లాగా ప్రకాశించేవారు మన మంగళంపల్లి వారు. వారి ముందు హనుమంతుడి ముందు కుప్పుగంతు వేసినట్లు ఇదిగో ఈ చిన్న పిల్లలు ఆయన ముందు ఏదో వాళ్ళకు వచ్చింది కూడా వాళ్ళు పాడి వాళ్ళు కూడా మెల్లిగా అంతటి వాళ్ళు అయ్యి వాళ్ళు కూడా ధన్యులు కావాలనే భావంతో ఈనాడు సరస్వతి అమ్మవారిని ప్రార్థిస్తూ ఈ నాద జ్ఞాన యజ్ఞాన్ని ఇప్పుడు ఆరంభించి జరుపుతూ ఉంటారు. ఇది ఎక్కువ చలి పుట్టక ముందు ఆపేస్తారు. ఈ నాద మహోత్సవంలో పాల్గొంటే మనకి అన్ని దోషాలు పోయి మనందరం కూడా శుద్ధులమవుతాం. ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళలో కూడా చక్కగా శాస్త్రీయ సంగీతం పాడేవాళ్ళు ఉన్నారు, కొంతమంది వచ్చి ఉంటారు, ఇంకా కొంతమంది రాబోతూ ఉంటారు. వాళ్ళు కూడా తర్వాత కలుసుకుంటారు. ఇప్పుడు అందరం కలిసి పాడడానికి తగిన ప్రాక్టీస్ చేయలేదు కాబట్టి ఎవరికి వాళ్ళు ఒక్కొక్కళ్ళు పాడుతూ ఉంటారు. నమః పార్వతీపతయే హర హర
హర హర మహాదేవ్.
చిన్నవాళ్ళ దగ్గర నుంచి ఆరంభించాలి, సరేనా? ఎందుకంటే అమృతేన సమాపయేత్.